పప్పులు రెండు ఇవ్వండి.
నువ్వు కూడా వెళ్ళి అక్కడ చెప్పేస్తారు వాళ్ళు.
ఫోన్ పే ఉందా అడుగు.
ఫోన్ పే లేకపోతే డబ్బులు ఇవ్వచ్చు కానీ
ఎంతండి అది?
ఫోన్ పే ఉందా అడుగు,
ఫోన్ పే ఉందండి? లేదంట.
లేకపోతే డబ్బులు ఇద్దాం. లేకుంటారు మీకు కావాల్సినవి.
వాళ్ళు అయిపోయినట్టు ఒకటేనా? ఉందండి. కప్పు ఒకటి ఇవ్వండి.
అదేది ఫోను?
యాభై ఉన్నాడు ఉండండి.
ఎంతంట?
యాభై. అది ఇరవై, అది ఇరవై, పది.
నడు.
ఉండండి. ఫోన్లు అట ఉండండి.
అలాగా ఎంత అయినాయి అంట? వెళ్ళిచ్చి
ఇదిగోండి. తర్వాత ఎదిగాను అయ్యా.
ఈయన యాత్రడుగా
ఏ పాట పాడాలి మరి? ఉన్నానా?
అన్నా రే డ్యాన్స్ వచ్చాక వేసుకుంది అన్నాను.
బాబాయ్
అమ్మాయి అసలు కుదురు అన్నది ఉండరు అసలు.
ఒక అమ్మాయి ఇదేమో లైల తినేస్తుంది.
తిని నువ్వు కూడా తిను. కొనరుగా.
నేను తినేసగా స్ట్రాబెర్రీ మూత స్ట్రాబెర్రీ తినేస్తుంది. స్ట్రాబెర్రీ. హాయ్, ఈరోజు మేము రెగ్యులర్కి వెళ్తున్నాం.
వచ్చాక ఎద్దుగా నాగరా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది.
Strawberry.
రండి.
అవును.
Bye, good night.
అప్పుడే.
ఏది మూడింటికే గుడ్ నైట్ చెప్పేస్తున్నావురా?
Good night. రాత్రికి మేము చెప్పలేము కదా ఫ్రెండ్స్. హాయ్ అండి, ఈరోజు మేమైతే మా ఫ్యామిలీ అంతా రెగ్గలు రెగ్గలకి వేస్తున్నా.
రేగేలు తెచ్చిన తర్వాత ఏం చేస్తాం?
తింటాం, కడుక్కొని కడుక్కొని తింటాం.
రే రేగొడియాలు పడతాం అనాల.
అమ్మా
ఒకరి తర్వాత ఒకరు. స్లోగా గోతురంటే చూసుకోండి.
అమ్మా.
మరి అంతే స్లోగా.
రే అలా దూకాలిగా స్లోగా రా.
జరుగు. Bye Cheni, bye Cheni, good night Cheni. Bye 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 bye, see you.
మరి స్టెప్ వేసిన కాడ మరి నేను ఏ ఇయ్యే ఇగో.
ఒరే ఇయ్యే అదిగో ఆడప్పుడు దేనితోనో కొట్టేసాడు.
Bye bye.
ఏరని కాయలు ఉన్నా కాడికి ఏరని ముగ్గురు యారా మీటింగ్ కూడా ఏరు. ఏమే వాళ్ళ పనిలో నుంచి పదకొండున్నరకు వచ్చేసారా? పనిలోకి వెళ్ళినట్టు లేదా?
బాయ్ తీరు.
అదేంటే ఆ డబ్బాలు వేస్తున్నారు ఎలా వేసుకొని ఎందులోకి అందులో వేసుకొని.
డబ్బాలు వేసుకుంటున్నారు అలాగే. సరిగ్గా కాలు జారిపోద్ది.
ఇదిగో మనం నిరుడో ముంగటడో కానీ అది అక్కడ అక్కడ ఉండే చెట్టు అక్కడ ఉంటే అప్పుడు ఇది బేరం తోట, అప్పుడు మొక్కజొన్న చేని, మొక్కజొన్న చేలో అప్పుడు కళ్ళంలాగా పడిపోతే ఏరం గుర్తుందా? ఏరి రేగొడలు పెట్టాం. అది నిరుడా ముంగటాడే. అది మనం ఛానల్ పెట్టి ఇప్పటికి
నిజమే.
నిరుడే.
మనం ఛానల్ పెట్టి ఇప్పటికి ఎన్ని రోజులు అంటే ఇప్పుడు వచ్చే ఏప్రిల్ నెల వస్తే మూడు సంవత్సరాలు ఛానల్ పెట్టి.
బాయ్ బాయ్.
ఇది ఏమ నెల? ఇది ఫిబ్రవరి, ఇదే మార్చి, ఏప్రిల్, మే, ఇంకా రెండు నెలలాగి మూడో నెల వచ్చిందంటే మనం ఛానల్ పెట్టి మూడు సంవత్సరాలు అవుద్ది. మొత్తానికి నిరుడు ముంగటాడు కానీ అక్కడ కాయలే మనం రేగుడలు పెట్టాం.
నిరుడే.
నిరుడేనా?
మనం ఛానల్ పెట్టింది ఎలా తెలుస్తుంది అంటే, మనం ఫస్ట్ కంట పెట్టిన వీడియో ఉంటుంది చూడు, అదే మనకు లెక్క. ఛానల్ మనం ఎప్పుడు క్రియేట్ చేసుకున్నా సరే ఆ లెక్క రాదు. నువ్వు పది సంవత్సరాల క్రితం ఛానల్ పేరు పెట్టుకుని ఛానల్ క్రియేట్ చేసుకున్నా సరే ఆ లెక్క రాదు. నువ్వు ఎప్పుడైతే వీడియో పెడతావో అప్పటి నుంచే లెక్క ఛానల్ పెట్టినట్టు. ఏరండి ఉన్నా కాడికే నేనే ఏడతాను.
అమ్మా
అదిగో బకెట్, చిన్న బకెట్. మరి ఆ కాయలు అమ్మ దగ్గర కట్టుకెళ్ళరా ఆదిత్య, అమ్మ దగ్గర కట్టుకెళ్ళి అందులో పోసేద్ది.
అదే.
పోసాను, ఏమో పోసాను. ఏ ఇటు చూపించా అమ్మకి కవర్ మొత్తం అందులో దించేయకురా. నువ్వు చేయలేదు, అమ్మ చేసింది. శుభ్రంగా కడగాలి, అర్థమైందా? శుభ్రంగా కడిగి ఆ కాయలకున్న ముసుగు గట్ట తీసేయాలి.
అలా నేను ఆడుకుంటా కదా.
వెళ్ళండి ఆడుకోండి వెళ్ళి.
ఇదిగో ఇదిగో ఇదిగో
క్లోజ్లో చూపించు ఎలా ఉందో కాయ. బాగుంది, ఏదైనా ఉంటే బయటకు పడేసి. ఇగో మరే మర్చిపోయాను.
పంచదారకి ముప్పై ఐదు రూపాయలు అయినాయి. బియ్యం ఫ్రీయే. బియ్యం ఫ్రీ అని అంట. పంచదార అంటే యాస్మిని మా అమ్మ కార్డులో ఉంది కదా, అందుకనే యాస్మినికి ఒక ఒక అర కేజీ, మనకు ఒక అర కేజీ పంచదార.
కారం
అది సాలిపోతే చెప్పు, పదిహేను రూపాయలు మిగిలిన తెచ్చేస్తాను వెళ్ళి. సరిపోద్ది అది?
పోద్ది.
అంటే యాభై రూపాయలు కాగితం పట్టుకెళ్ళాను కదా.
ఇంకా లేదుగా బెల్లం.
ఎక్కడ ఇక్కడ ఎందుకు ఉంటుంది, కొట్టుకాడికి వెళ్ళి వస్తానులే, కొట్టుకాడికి వెళ్ళి వస్తాను లేకపోతే ఏందని ఇప్పుడు.
పచ్చిమిర్చి అది పచ్చిమిర్చి
అయితే తేవాల, సాలదేం బెల్లం
సరిపోద్ది.
సరిపోద్దా? పచ్చిమిరకాయలు కడగాల, పైకి లేచి కడుగు. యాస్మిని అది ఇందాక నుంచి అసలు బియ్యం పోయకుండానే ఏలు ముద్ర ఎట్టి నాన్న నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటుంది. బాబా పైపులు వస్తున్నాయా? బకెట్లో వేస్తావా ఎక్కడ వేస్తావా?
బకెట్లోనే
అవన్నీ పడతాయా పట్టవా?
పట్టవ
సరే అయితే
గింజలుగా గింజలు
గింజలు తీసేయి,
ఎలా వస్తాయి?
వచ్చిన కాడికి తీసేయి, లేదా అలా వదిలే అయ్యే వస్తాయి. కానీ అది అలా అలా కొడితే వచ్చిన కాడికి అయ్యే వస్తాయి.
మొత్తం వచ్చేసినాయి.
మరేనే ఏ అటు తిప్పు మరి బాగానే వచ్చింది.
అయ్యో
శుభ్రంగా చూసావా?
చూసా
లేకపోతే పురుగులు ఉంటాయి రేగ్గాయలు
అంతే. బోల్డన్ని పుచ్చులు వచ్చినాయి.
వస్తాయి. అయ్యో అయ్యానా పుచ్చులు.
ఇంకా పాడేసా.
అమ్మో స్లోగా కొట్టు, కళ్ళలో పడిపోద్ది. ఆ రంగులు వేసే వాళ్ళు సోమవారం వస్తామని వస్తామని చెప్పారు మొన్న అడిగితే.
ఆ,
మొన్న పనిలోకి వెళ్ళినప్పుడు ఫోన్ చేశాను, తమ్ముడు ఎప్పుడు వస్తారంటే సోమవారం వచ్చేస్తామన్నారు. ఇందాక ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలే. మరి ఏదైనా పనిలో ఉన్నారో లేకపోతే పడుకున్నారో ఏంటో తెలియదు కానీ ఎత్తలే.
సాయంత్రం చేసి
మరి మూడు సార్లు చేశా. పెట్టేసావు జీలకర్ర డబ్బా పట్టుకో, ఇది నేను పట్టుకుంటాను రా, కడిగేసాను శుభ్రంగా.
పెట్టా.
దొండకాయలు ముదిరిపోతున్నాయా?
పొయ్యి.
పేళ్ళు ఉన్నాయంటే లేవన్నావా? నేను కాదు మొన్న తెచ్చినోడిని. అయ్యో ఇక్కడ కూర్చుంటావా?
ఆ, ఇప్పుడు శుభ్రంగా ఉంది.
ఇదేంటి చూడు సార్, అదే అదే చెప్పు. రేగి గుజ్జు, జీలకర్ర,
ఆ, బెల్లం.
బెల్లం, పండు మిరపకాయలు గుజ్జు కలిపి.
ఆ,
సత్యవతి రేగుడియాలు దేనికి పడుతుందంటే పొద్దున్నే పనిలోకి వెళ్తుంది కదా, పచ్చి ఆకుట్లకి వెళ్తుంది కదా. ఆకుట్లకి వెళ్ళిన వాళ్ళకి ఎవరికైనా సరే, ఆకుట్లనే కాదు, ఇప్పుడు ఇది వచ్చేసి నాటు పొగాకు తోట. అసలు పొగాకు పనిలోకి ఏ పనిలోకి వెళ్ళినా సరే రేగుడియా నవలాలని పెద్ద. ఎందుకంటే ఆ కొట్లకి వెళ్ళిన తర్వాత పది ఏంటి నాటు పొగాకు కొట్లకి వెళ్ళినా సరే నోట్లో నీళ్ళు అడిపోతాయి అనమాట. అందుకనే పనిలోకి వెళ్ళినప్పుడు చక్కగా రేగుడి ఒకటి పట్టుకెళ్ళి కూత అంత ఎంత కాదు, ఇది ఎంత ఎంత బొగ్గనెట్టుకుంటే గంట రెండు గంటలు వచ్చేద్ది అదే. ఈ రోజుల్లో బాగా పనిచేస్తాయి రేగొడియాలు.
కానీ బయట ఎక్కువైపోద్ది.
అంతమానం తినకూడదు మళ్ళీ. రెండు రోజులకోసారో లేకపోతే మూడు రోజులకోసారి పట్టుకెళ్ళొచ్చు. అమ్మో నాకు అసలు పడదు ఈ పొగాకు. పొద్దున్నే మొహం కడుక్కునేటప్పుడు బ్రష్ అట్టుకుని డోకుతుంటే పచ్చగా పడిపోద్ది. నాకు అసలు ఆ పొగాకు పనులే పడవు అసలు నాకు. చూసావు బెల్లం వేసకి ఎలాగైపోయిందో నీరులాగా
ఉమ్. అవును.
భలే వచ్చింది ఇప్పుడే.
ఉమ్.
ఒకసారి కొంతంతా నాలుక మీద వేసుకుని బాగా మంటగా ఉందో లేదా కొంతంతా తీయగా ఉందో లేదా అన్నీ సమపాళ్ళలో ఉన్నాయి చూడు ఒకసారి.
ఉమ్.
జస్ట్ నాలుక మీద వేసుకంతే.
ఆ.
అంతే వేసుకుంటారా? సరిపోయిందా? మంట వస్తుందా?
అన్నీ బాగా కుదిరినాయి. బాగుంది.
ఇలా పట్టుకుని చూపించు, కింద వదిలే అలా కట్టు పెట్టేసుకో.
ఆ.
ఏమైంది?
అదే కలుపుదామని.
అయిపోయిందా? కలిపి యాభై ఉన్నా కొంది ఇంకా నీరు అయిపోద్ది పెట్టి.
ఉమ్.
ఈ పైన ఉంటే ఇది వరకు మనం రేగుడలు వేసినప్పుడు అది వాళ్ళ డాబా మీదకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం.
ఉమ్. ఏంటి?
రేగుడియాలు రేగుడియాలు పట్టి మనం ఛానల్ పెట్టిన కొత్తలో ఇది వాళ్ళ డాబా మీద పెట్టేవాళ్ళం.
ఉమ్.
పెట్టి ఆరిపోయాక తెచ్చుకునేవాళ్ళం. రేగుడియాలు తర్వాత గుమ్మడికాయ వడియాలు పట్టేవాళ్ళం కదా, పిండి వడియాలు.
ఉమ్. పిండి వడియాలు.
ఇక ఇప్పుడు ఎవరి డాబా మీదకి వెళ్ళక్కర్లే, మన డాబా మీద ఎన్ని రోజులైనా మనమే వండించుకోవచ్చు.
అవును.
నిజంగా ఎంత మార్పే.
<laughs>
రెండు సంవత్సరాలు గడవకుండానే మన డాబా మీద పెట్టుకునే
అదృష్టం వచ్చింది.
అదృష్టం వచ్చింది మనకి. అందులో మన కష్టం కూడా ఉంది కానీ కష్టపడకుండా ఏది రాదమ్మాయి.
ఉమ్.
ఛానల్ పెట్టినంత మాత్రాన అన్నీ వచ్చేస్తాయి అంటే, ఛానల్ పెట్టాక వీడియోలు చేస్తాక ఎంత కష్టపడ్డాం, వీడియోలు చేస్తాం అటు ఇటు, ఇల్లు కడతాక ఎంత కష్టపడ్డాం.
అవును. ఉమ్.
అసలు నువ్వు నేను అసలు మళ్ళీ మూడో వాళ్ళని రానిచ్చామా? అసలు మూడో మనిషిని రానిచ్చామా?
అవును. రాలేదు.
మన ఇద్దరమే మొత్తం ఇంటి పని అంతా చేసేసాం చాలా మటుకు.
ఆ.
అలాగా కష్టపడకుండా ఏది రాదు.
ఇంకొక సంవత్సరం కష్టపడ్డామంటే ఇక అక్కడితో ఇంటి పని ఉండదు, శుభ్రంగా పనిలోకి వెళ్తాం, చక్కగా వచ్చిన డబ్బులు జాగ్రత్తగా దాచుకుంటాం. ఇంకా అసలు టెన్షన్ అన్నది ఉండదు అసలు. ఒక్క ఒక్క సంవత్సరమే టెన్షన్. ఈ రంగులు వేస్తాం,
అవును,
ఈ టైల్స్ వేస్తాం, ఉన్నాయి ఓ తలక తలకాయ పోటు పనులు. ఒక సంవత్సరం పడుతుంది ఇవన్నీ అవ్వ అవ్వాలంటే.
చిన్న చిన్న పనులు ఉంటాయి మరి.
ఈ సంవత్సరం కూడా గడిచిందంటే రెండు వేల ఇరవై ఐదు అయ్యేలోపు ఇక ఇంటి పని లేకుండా చేద్దాం అనుకుంటున్నాను. మరి దేవుడు ఏం చేస్తాడు కానీ
ముందు అనుకోకూడదు అలాగా.
అనుకోవాలా, నేను ఈ పని చెయ్యాలా, నేను ఈ పని చేసేయాలి అనుకోవాలి ముందు.
ఆహా,
అంతేగాని ఏమీ చేయలేను అనుకుని కూకుంటే ఏమీ అవ్వదు. ముందు మనం అనుకోవాలా, దానికి తగ్గట్టు మనం కూడా కృషి చేయాలి.
సరే.
అదేంటి చిల్లు ఉంది అక్కడ, పక్కకు లాక్కో.
చిల్లుందా కదా.
పర్లే, సైడ్కి వచ్చేసింది. నొక్కు పట్టేది అంత ఎత్తుకున్నా సరే అలా కట్టేస్తావే, అది సమానంగా రాదు తీసేటప్పుడు.
బాగా మందంగా వేసిన ఆరం.
ఆరు. ఇదేంటి ఇక్కడికి రావేమే, నువ్వు ఎక్కడ పెడతావని నేను కెమెరా ఎక్కడ పెడుతుంటే మళ్ళీ అటు వెళ్తావే.
వస్తాను ఆగు. ఇక్కడ ఇక్కడ సమానంగా లేదు, అది అక్కడే చూడు.
ఎక్కడ
అందుకే
సమానంగా ఉన్నా కాడ అలా పెడుతున్నావా? సరే పెట్టేది
ఎలా అవుతున్నాయి?
బాగానే వస్తున్నాయి, సూపర్గా ఉంది. నువ్వు చేతులు మట్టుకి సబ్బుతో రెండు మూడు సార్లు కడుక్కోవాలి, లేకపోతే మళ్ళీ మాపిడికి స్నానం చేస్తావు కదా, మొహం అంతా మంట వచ్చేద్ది. అర్థమైందా? రెండు మూడు సార్లు కడిగేసుకు ఇప్పుడే. చాలా మట్టుకు మంట రాత్రికల్లా తగ్గిపోద్ది పవరు.
సరే.
స్నానం చేసే ముందు కూడా మళ్ళీ ఒక రెండు సార్లు కడుక్కున్నామంటే, లేకపోతే అమ్మో కళ్ళు మండిపోతాయి. నేను అలాగే ఒకసారి అలాగే చేశాను. నువ్వు లేనప్పుడు కూర వండుదామని పచ్చిమిరకాయలు కోసి చేయి కడుగుతూ మర్చిపోయాను.
ఆహా.
సాయంత్రం స్నానం చేస్తుంటే మంట, మొహం అంతా మంట వచ్చేసింది. ఏంటన్నా ఆయన మంటలకు వచ్చేస్తుందని ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, ఓహో పొద్దున్న కూర వండాను కదా, పచ్చిమిరకాయలు కోసి చెయ్యి సరిగ్గా సబ్బుతో కడిగినట్లేను, అందుకే ఈ మంట అని అప్పుడు అర్థమైంది నాకు.
ఆహా. ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, కరెక్ట్గా ముప్పై వచ్చినాయి.
ముప్పై వచ్చినాయా?